శీతాకాలం కూరగాయల కోసం నవంబర్లో నాటుకోవాల్సిన విత్తనాలు. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Deva's Gardening. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రీవియస్ ఫోటోస్ కూడా చూడండి. రాబోయే సీజన్ వచ్చేసి శీతాకాలం కాబట్టి వింటర్లో పెట్టుకోవాల్సిన వెజిటేబుల్స్ ఏంటి, వింటర్లో పెట్టుకోవాల్సిన ఏం వెజిటేబుల్స్ పెట్టుకోవాలి, ఏమేమి పెట్టుకుంటే బాగా వస్తాయి, అలాగే వింటర్లో ఎక్స్క్లూజివ్గా ఏం విత్తనాలు పెట్టుకోవాలనేది వీడియో తెలుసుకుందాం. వీడియో అనేది చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఎక్స్క్లూజివ్గా వచ్చేసి మనకి మిర్చి, బెండ, వంగ, ఆకుకూరలు అనేది రెగ్యులర్గా ప్రతి సీజన్లో పెట్టుకుంటాము, మంచిగా గ్రో అవుతాయి. కానీ ఎక్స్క్లూజివ్గా వచ్చేసి రూటెడ్ వెజిటేబుల్స్ అనమాట. లైక్ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్ అనేవి ఎక్స్క్లూజివ్గా ఈ సీజన్లో పెట్టుకుంటే కనుక మంచిగా గ్రో అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అనేది మనకి ఫెబ్ ఎండింగ్లో కనుక అలా పెట్టుకుంటే కనుక మంచి గ్రోత్ వచ్చేసి మంచిగా బాగా పెరుగుతుంది అనమాట. సో ఆనియన్స్ అనేది ఫెబ్ ఎండింగ్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడు, వీటితో పాటు చిక్కుడులో వెరైటీస్ అనమాట. చిక్కుడు కూడా చాలా బాగా గ్రో అవుతుంది అనమాట ఈ నవంబర్ వింటర్ సీజన్లో. ఈ శీతాకాలం ఎంటర్ అవుతుంది అనుకుని చలికాలం ఎంటర్ అవుతుంది అనే టైంకి ఈ చిక్కుడుకాయ విత్తనాలు పెట్టుకుంటే కనుక మంచిగా గ్రో అయ్యి మంచిగా ఈల్డ్ అనేది తీసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు పెట్టుకుంటే కనుక ఈ నవంబర్లో పెట్టుకుంటే కనుక మనం వింటర్ సీజన్ మొత్తం, అంటే ఈ శీతాకాలం సీజన్ ఎండ్ అయ్యే వరకు కూడా మంచిగా కాపు అనేది తీసుకోవచ్చు అనమాట. అలాగే చిక్కుళ్ళు అన్ని రకాలు పెట్టుకోవచ్చు అండి. బీన్స్లో బ్రాడ్ బీన్స్ కానీ, లాంగ్ బీన్స్ కానీ, చిక్కుడు ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టుకుంటే కనుక శీతాకాలం సీజన్ మొత్తం తీసుకోవచ్చు. దానికి అనుగుణమైనది అనమాట ఈ శీతాకాలం అనేది ఈ బీన్స్కి పెట్టుకో ఎప్పుడు పెట్టుకోవాలి విత్తనాలు, అలాగే చిక్కుడు పెట్టుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎటువంటి మన ఎరువులు ఇవ్వాలి, అలాగే ఎటువంటి పెస్ట్ అటాక్ అవుతాయి, ఏంటి ఎలా కంట్రోల్ చేయాలన్నది ఫుల్ వీడియో చేసి పెట్టానండి. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి టమాటా. టమాటా కూడా ఈ శీతాకాలం టమా టమాటాలకి సో టమాటాలు అన్ని రకాల టమాటాస్ ఇక్కడ పెట్టుకుంటే కనుక మంచిగా ఈల్డ్ తీసుకోవచ్చు. గార్డెన్లోకి వచ్చేసరికి ఆ శీతాకాలంలో నేను టమాటా seeds వేయకపోయినా కూడా బాగా గ్రో అయిపోయి, కిచెన్ వేస్ట్తో అవి వచ్చినవి కూడా బాగా గ్రో అయిపోయి మంచిగా ఈల్డ్ అనేది తీసుకుంటూ ఉంటాను అనమాట. నేను టమాటా మొక్కలు అయితే కనుక బెస్ట్ సీజన్ అనమాట దీనికి. అండి కొన్ని seeds అయితే తెప్పించాను. అవి ఏమేమి seeds తెప్పించానండి చూద్దాం రండి. కనుపు చిక్కుడు అనమాట అండి. ఈ కనుపు చిక్కుడు, ఇది వచ్చేసి ఫ్రెంచ్ బీన్స్, ఇది వచ్చేసి తీగ చిక్కుడు. చిక్కుడులో ఈ త్రీ వెరైటీస్ అయితే నేను తెప్పించానండి. అలాగే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు కూడా ఉండాలి, అది కూడా నా దగ్గర ప్రిపేర్స్ ఉన్నాయి, అయితే అవి పెడతాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ముల్లంగి, ముల్లంగి seeds కూడా తెప్పించానండి. ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేస్తాను అనమాట. చూడాలి ఎలా ఉంటా వస్తాయి ఏంటన్నది. నెక్స్ట్ వచ్చేసి తోటకూర seeds, రెడ్ ప్లస్ గ్రీన్ తోటకూర రెండు రకాలు తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది టమాటా, ఇది బ్రింజల్ అండి. బ్రింజల్ వంగలో రకాలు వచ్చేసి ఇది లాంగ్ బ్రింజల్ అనమాట, గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి టమాటా, కుంకుమ కేసరి టమాటా ఇది. నెక్స్ట్ ఈ సోర్స్ వచ్చేసి కాశీ టమోటా అండ్ ఇది చెర్రీ టమోటా. ఇది వచ్చేసి చెర్రీ టమోటా అనమాట. టమాటాలో త్రీ వెరైటీస్ తెప్పించాను. ఇది వచ్చేసి లాంగ్ బ్రింజల్, ఇది వచ్చేసి పర్పుల్ లాంగ్ బ్రింజల్. ఇది ఇది రెండు రకాల గ్రీను, ఇది పర్పుల్. ఇది వైట్ రౌండ్ బ్రింజల్ అనమాట. ఇది వైట్ రౌండ్ బ్రింజల్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బీట్రూట్ అనమాట. లైక్ మనకి పాలకూర విత్తనాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనమాట అండి. ఇది బీట్రూట్ విత్తనాలు, బీట్రూట్ అలాగే క్యారెట్ seeds కూడా తెప్పించాను అనమాట. క్యారెట్ ఇవండి శీతాకాలానికి తెప్పించిన seeds అయితే కనుక ఇవన్నమాట. ఈ బీట్రూట్ seeds కూడా సేమ్ యాజ్ పాలకూర seeds లాగా ఉంటాయి అనమాట. So cabbage and cauliflower seeds తీసుకురావాలి, ఇంకా తీసుకురాలేదండి. అవి కూడా ట్రై చేస్తాను అనమాట ఈసారి. నేను నేను ఎప్పుడు పెట్టలేదు, ఇప్పుడైతే ట్రై చేయాలనుకుంటున్నాను. అలాగే క్యాప్సికమ్ కూడా తెచ్చా తెచ్చానండి. అవి క్యాప్సికమ్ వచ్చేసి ఇది క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ seeds ఇవి, ఈ క్యాప్సికమ్ seeds క్యాప్సికమ్ seeds కూడా తెప్పించాను. ఓకే, ఇవి కూడా ట్రై చేయాలన్నమాట. సో ఇవండి మనం వింటర్ సీజన్లో నాటుకోవాల్సిన కొన్ని నా కొన్ని విత్తనాలు డైరెక్ట్ మల్చి వేసుకోవచ్చు, లేదంటే కొన్ని నారు పోసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బెండ ఉంది, ఇది డైరెక్ట్గా పెట్టుకోవాలి. బెండ బెండ అనేది డైరెక్ట్గా పెట్టుకోవాలి. పెద్ద కుండీలో తీసుకుని అందులో పెట్టుకోవాలన్నమాట. అండ్ సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఆ seeds కూడా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అనమాట మనకి. లేదనుకుంటే చిన్న చిన్న కప్స్లో పెట్టుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఆకుకూరలు అనేవి, ఆకుకూరల విషయం మీకు తెలిసిందే, మనం నారు పోసుకోవాలి. ఆకుకూరలు అనేది ఎప్పుడు నారు పోసుకోవాలి. టమాటో కూడా నారు అనేది పోసుకోవాలి. అలాగే వంగ, మిర్చి అనేవి కూడా నారు పోసుకోవాలి. వంగ నారు పోసుకున్న వీడియో మనం పెట్టాం కదండి, చూడొచ్చు మీరు. నారు పోసుకున్న కాడి నుంచి ఎలాంటి కేర్ తీసుకోవాలి, అలాగే పెస్ట్ అటాక్ అయితే ఏమేమి సొల్యూషన్ ఏంటి అన్నది నేను ఫుల్ వీడియో చేసి పెట్టాను. ఒకసారి డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. క్యాప్సికమ్ అనేది నారు పోసుకోకూడదని కో గార్డెనర్స్ అయితే చెప్పారనమాట. ఇది డైరెక్ట్ వేసుకోవాలని అంటే నారు పోసుకోవాల్సినవి ఉన్నాయి, అలాగే డైరెక్ట్ కూడా పెట్టుకోవాల్సినవి అనమాట. సో ఇవన్నీ చూసుకుని వేసుకోవాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి, ఎవరన్నా ఇంతవరకు gardening స్టార్ట్ చేయకుండా ఉంటే కనుక ఇది బెస్ట్ సీజన్ అనే చెప్తాను. ఇప్పుడు స్టార్ట్ చేయండి, మంచి సక్సెస్ రేట్ ఉంటుంది అనమాట మీకు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. నేను చెప్పే my suggestion, నేను ఫేస్ చేసిందంతా కూడా ఏంటంటే ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే కనుక మంచి రిజల్ట్స్ అని ఉంటుంది. చిన్న ప్లేస్ అయినా సరే ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి, మంచిగా గ్రో చేసుకోండి, మంచి హెల్దీ ఫుడ్ తినండి, హెల్దీగా ఉండండి. Thanks for watching. Happy gardening.